సో
అంటే ఇప్పుడు దాకా మీరు చెప్పిన దాంట్లో పాయింట్ ఏంటంటే, అంటే ఇది ఈ వరకు అంటే 60 ఇయర్స్ దాటిన తర్వాత వాళ్ళకే వస్తుంది అనేసి ఒక అపోహ ఉండేది.
రైట్.
కానీ ఇప్పుడు చిన్న వయసులోంచి అంటే 20 ఇయర్స్ నుంచి ఇక్కడ వస్తాయి అనేసి అదొకటి మీరు చెప్తున్నారు.
రైట్.
ఇది కాకుండా అంటే కీళ్ళవాతం అంటే కనుక కాళ్ళకే వస్తాయని, యాంకిల్కే వస్తుందనేసి అనుకోకలే, వేరే మొత్తం బాడీలో ఎక్కడైనా రావచ్చు అంట.
అవును.
ఎస్.
సో ఆ విధంగా స్పైన్లో కూడా అంటే సర్వైకల్ స్పైన్ దగ్గర నుంచి ఒకసారి ఇది స్పైన్ కనుక ఎఫెక్ట్ అయినట్లయితే అక్కడ వెన్నుపాము మొత్తానికి కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అది చిన్న వయసు దగ్గర నుంచే కొంచెం క్రమం క్రమంగా పెరిగే వయసు పెరిగే కొద్దిగా లక్షణాల యొక్క తీవ్రత పెరుగుతూ ఉంటుంది. అక్కడ ఏంటంటే యాంకలోజింగ్ స్పాండిలైటిస్లో కూడా రిజిడిటీ ఉండటం వల్ల మన ఛాతి చుట్టూ ఉండేటువంటి బోన్స్ ఎఫెక్ట్ అవటము, ఛాతి మజిల్స్ కండరాలు దెబ్బతింటం వల్ల శ్వాస తీసుకోవటంలో కూడా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే అది కాంప్లికేషన్ సైడ్లో చూస్తే, ఎందుకంటే మనం శ్వాస తీసుకున్నప్పుడు ఛాతి కండరాలు ఎక్స్పాండ్ అవుతాయి, ఆ కాంట్రాక్ట్ అవుతాయి మళ్ళీ శ్వాస వదిలిపెట్టినప్పుడు.
ఓ ఓకే. కరెక్ట్. Yes.
ఇప్పుడు ఎప్పుడైతే బోన్స్ స్టిఫ్నెస్ వస్తుందో, ఎస్పెషల్లీ స్పైన్ బోన్స్ స్టిఫ్నెస్ వస్తుందో, అక్కడ ఉండేటువంటి కండరాలు కూడా స్టిఫ్గా అయిపోతాయి.
ఓకే.
అలాంటి సందర్భాల్లో శ్వాస తీసుకోవటం కూడా, because lungs expand అయినప్పుడు కండరాలు కూడా ఎక్స్పాండ్ అవ్వాలి కదా. సో కండరాలు ఎక్స్పాండ్ అవ్వవు, క్రమం క్రమంగా మనిషి వంగిపోవటం, అంది బ్యాంబూ లాగా ముందుకు వంగిపోతారనమాట.
ఓకే.
సో అది యాంకైలోజింగ్ స్పాండిలైటిస్లో జరిగేటువంటి అవకాశం. ఇక్కడ సాధారణంగా మా క్లినిక్ వచ్చిన పేషెంట్స్ కొంతమంది అడిగేది ఏంటంటే, ఈ రుమటైడ్ ఆర్థరైటిస్, మీరు ఇందాక అడిగినట్టు మోకాళ్ళు నొప్పులు లేదా ఆస్టియో ఆర్థరైటిస్ లేదా డిజనరేటివ్ చేంజెస్లో వచ్చినటువంటి ఆర్థరైటిస్, ఇవి అవి ఒకటే కదండి, అవి తగ్గిపోతాయి అంటారు కదా, ఇది ఎందుకు తగ్గట్లేదు నాకు ఇన్ని ఇన్ని నెలలు వాడుతున్నా కూడా అని. అయితే ఇందులో తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆస్టియో ఆర్థరైటిస్లో ఏంటంటే ఎముకలు అరుగుదల కానీ ఎముకలు ఇన్ఫెక్షన్ గురైనప్పుడు కానీ వచ్చేదానికి అవకాశం ఉంది. ఇక Degenerative arthritis అంటే వయసు పైబడిన వాళ్ళల్లో సహజంగా వయసులో వచ్చేటువంటి మార్పుల వల్ల ఎముక అరుగుదలకు గురైనప్పుడు వచ్చేటువంటి మార్పులు, అక్కడ ఇన్ఫ్లమేషన్ రావటం వల్ల వచ్చేటువంటి దాన్ని మనం డిజనరేటివ్ ఆర్థరైటిస్ అనుకుంటాం.
Okay. ఓకే.
ఇందులో కానీ ఈ రుమటైడ్ ఆర్థరైటిస్ అంటే ఆ కీళ్ల వాతంలో ఏంటంటే ప్రత్యేకంగా వాళ్ళకి రకరకాల కారణాలు ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఈ కారణాలన్నీ ఏ కారణం చేతైనా కూడా వాళ్ళకి వచ్చేదానికి అవకాశం ఉండదు.
Yes.
ప్రధానంగా ఆటో ఇమ్యూన్ అనుకున్నాం అంటే వ్యాధి నిరోధక శక్తి మన శరీరంలో క్షీణించిపోవటం ఒకటి, రెండోది మన కణాలపైనే అవి ఫైట్ చేయటం వల్ల, అంటే హెల్దీ కణాలపైనే ఫైట్ చేయటం అనేది ఉంటుంది కాబట్టి అది ఏ వయసులో వాళ్ళకైనా వచ్చేదానికి అవకాశం ఉంటుంది అట్లా.
ఓకే.